ఈరోజు దేవుని మాట యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 26, 27 వచనాలు. ఎవడైనను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. దేవుడు ఇక్కడ మనల్ని హెచ్చరిస్తున్నాడు. నోటికి కళ్ళెం పెట్టుకొనక, కళ్ళెం ఉంటే నోటి వెంబడి మాట వస్తుందా? రాదు. మరి ఏ మాటలకు కళ్ళెం పెట్టాలి, ఏ మాటలకు కళ్ళెం పెట్టకూడదు? మంచి మాటలకు, సమాధానం కలిగించే మాటలకు కళ్ళెం పెట్టనవసరం లేదు. చెడు మాటలకు, అసహ్యకరమైన అసహ్యం కలిగించే మాటలకు కళ్ళెం పెట్టాలి. అటువంటి మాటలు ఏమవుతుంది? లోపల హృదయం అంతా క్షీణింపజేస్తుంది. హృదయం క్షీణిస్తే ఒళ్ళంతా క్షీణతయే. ఇది ఎక్కడ నుండి పుడుతుంది? నోటి మాట ద్వారా. నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 26, 27 వచనాల్లో తన హృదయమును మోసపరుచుకొనుచు, హృదయమును మోసపరుచుకొనుచు అంటే ఏంటి? చాలామంది దేవుని సన్నిధికి వెళ్తారు, కన్నీటితో ప్రార్థన చేస్తారు. అమ్మో ఎంత ప్రార్థన కన్నీటితో చేస్తుంది ఈవిడే అని మనం అనుకుంటాము. చాలామంది అలాగే కన్నీటితో ప్రార్థన చేస్తారు, చర్చి నుండి ఇంటికి వస్తారు, మరలా వారి యొక్క తలంపులు మోసంతో కూడినవై ఉంటాయి. వారి హృదయాన్ని మోసపరుచుకుంటారు. ఏం కాదు, చర్చికి వెళ్ళావు అయిపోయింది, ఇప్పుడు అటు వెళ్ళు, అటు వెళ్ళి ఏం చెప్తారో అని వారి యొక్క జాతకాలు చూపించుకోవడానికి వేరొక దారి వైపు వెళ్తూ ఉంటారు. వారి హృదయాన్ని మోసపరుచుకొనుచు వారికి వారే మోసపరుచుకుంటున్నారు. ఎవరు మోసం చేయట్లా. భక్తి గలవాడినని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే. అయిపోయింది, అది అయిపోయింది. మరలా ఎక్కడికి? మరలా గుడికి, దేవుని సన్నిధికి రావడం, మళ్ళీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం. దేవుడు ఆయన హృదయ అంతరంగాన్ని, హృదయం అనే అంతరంగాన్ని పరిశీలించే దేవుడు. అది ఆయన దృష్టిలో మనం ఎటు వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము అనేది అంతా తెలుసు. కొంతసేపు అటు, కొంతసేపు ఇటు, కొంతసేపు అటు, కొంతసేపు ఇటు, ఇలాగా నటిస్తే దేవుడు ఊరుకుంటాడా? ఏమాత్రం ఊరుకోడు. చూసి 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 బుద్ధి చెప్తాడు. ఆ బుద్ధి మామూలుగా ఉండదు. ఆ నిమిషము ఆయన కోపం నిమిషమే, ఆ నిమిషము వచ్చే కోపము చాలా భయంకరము. అయితే ఆయన దయ వాత్సల్యము. నిన్ను దయతో వాత్సల్యత చూపించుకుంటూ నిన్ను జీవింపజేస్తే నీ యొక్క నటన మితిమీరిపోయిందిగా ఉంటుంది. చాలామంది ఎలా ఉంటుందంటే వారి నటన, ఆ నటన మనం వర్ణించలేము. వారి హృదయాన్ని మోసపరుచుకొనుచు జీవిస్తూ ఉంటారు. దేవుని సన్నిధిలో ఒక మాట, దేవునితో ఒక మాట. దేవుడు నన్ను చూడట్లేదు, ఇటు వెళ్తాను, అమ్మో మళ్ళా దేవుడు చూస్తున్నాడేమో ఇటు వస్తాను. ఎందుకు ఈ నటన? ఉంటే అటైనా ఉండాలి, లేకపోతే ఇటైనా ఉండాలి. నులివెచ్చని స్థితిలో ఉంటే మాత్రం దేవుడు ఊరుకోడు. ఉంటే చల్లగానే ఉండు, లేకపోతే వెచ్చగానే ఉండు. దేవుడు చెప్తున్నాడు, బలవంతం లేదు ఇందులో. నేనెవరూ కొట్టడం లేదు, తిట్టడం లేదు, బలవంతం చేయట్లేదు. మంచి దారిలో నడవాలంటే అది నీ ఇష్టం. వద్దు నేను మంచి దారిలో నడవను, ముళ్ళ బాటలో నడుస్తానంటే అది నీ ఇష్టం. నాకు ముళ్ళ బాటే సులువుగా ఉంది అంటే అది నీ ఇష్టం. దాన్ని ఎవరు ఆపరు, ఎవరు అడ్డు వేయరు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, తన హృదయంను మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమేనంట. సహోదరి సహోదరులారా, భక్తి గలవారమని చెప్పుకునే మనము మన భక్తి దేవుని దృష్టిలో ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోవాలి. మన భక్తి యథార్థమైనదిగా ఉందా, లేకపోతే యథార్థంగా లేదా అని మనం పరిశీలించుకోవాలి. వాక్యం వింటున్న మనందరము యథార్థవంతులమై జీవించాలి. చాలామంది ఏం చేస్తారు, యథార్థత లేకుండా దేవుళ్ళు యథార్థతగా ఉన్నట్టు నటిస్తారు. మరలా వారి యొక్క క్రియలు, వారి యొక్క ఆలోచనలు మోసకరంగా ఉంటాయి. దేవుని మోసపరుస్తున్నారు. మరి దేవుడు చూడ్డా? ఎవరిని మోసపరిచేది? దేవుణ్ణే మోసపరుస్తున్నారు వీరు. వీరు ఏం చేస్తారు? కొంతసేపు అటు ఉంటారు, కొంతసేపు ఇటు ఉంటారు. ఇది దేవుడు అంతా చూస్తున్నాడు. వారికి తగ్గ ఫలితాన్ని వారికి ఇస్తాడు. మనకైతే మనం ఏం చేయాలి? మనం అటువంటి వారి యొక్క జాబితాలో మనం ఏమాత్రం ఉండకూడదు. ఆ భక్తి వ్యర్థమేనంట. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. మరి భక్తి ఏంటి? భక్తి అంటే దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వారికి సహాయం చేయడం, అలాగా బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వడం, భోజనం లేని వారికి భోజనం పెట్టడం, ఇలాగ వారిని పరామర్శించుటయు, ఇబ్బందిలో ఉన్నప్పుడు వారికి సహాయం చేయడం. కొంతమంది ఏం చేస్తారు, ఎంత ఇబ్బందిలో ఉన్నా సరే మాకు అనవసరం, మేమేం చేయం, మాకేం తెలియదు అని మేము చక్కగా మాట్లాడుతున్నాము, మేము మాట్లాడే మాటలు చాలా తెలివిగా ఉన్నాయని మాట్లాడుతూ ఉంటారు. మరి దేవుడు ఎన్ని వింటున్నాడు కదా, చెప్తాడు, ఎప్పుడో గట్టిగా చెప్తాడు వారికి. పరామర్శించడం రాదు, వారిని ఇబ్బంది పెట్టడం. వారి ఇబ్బందిలో ఉన్నప్పుడు మరింత ఇబ్బంది పెట్టి ఇబ్బంది కలిగించే మాటలు అనడం వారికి బాగా అలవాటు. ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఈ యొక్క లోకంలో మాలిన్యము అంటకుండా ఎవరికి ఎవరు కాపాడతారు? ఎవరికి ఎవరు కాపాడరు. ఒకరికి ఒకరు తోడు కాదు, ఒకరికి ఒకరు రక్షణ కాదు. తన్ను తానే అంటే ఏంటి? తనకు తానే, తన్ను తాను కాపాడుకొనుటయునే అంటే ఏంటి? ఎవరికి వారే దేవుడిచ్చిన రక్షణను కాపాడుకోవాలి. అయితే ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే నోటికి కళ్ళెం పెట్టుకోవడమే. అది మంచైనా చెడైనా ఏదైనా దేవునికే తెలియజేయాలి, మనుషులకు ఏమాత్రము తెలియజేయకూడదు. మన నోటికి ఎప్పుడైతే కళ్ళెం పెట్టుకుంటామో మన యొక్క హృదయము శుభ్రంగా ఉంటుంది. హృదయం ఎప్పుడైతే శుభ్రంగా ఉంటుందో మన శరీరం అంతా శుభ్రంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన తండ్రి, భక్తి గల జీవితాన్ని వాక్యం వింటున్న నాకు మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి నాయన, ఇబ్బందుల్లో ఉన్న వారిని మరింత ఇబ్బంది పెట్టి తండ్రి నాయన వారికి బాధ కలిగించే మాటలు రాకుండా ప్రభా నాయన వారి గురించి ప్రార్థన చేయడానికి శక్తిని ప్రసాదించండి ప్రభా. సహాయం చేయగలిగితే వీలైనంత సహాయం చేసే హస్తాలుగా మమ్మల్ని మార్చండి ప్రభా. తండ్రి, సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్న మా హస్తాలు నింపండి ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా. ఆత్మీయంగా మీ యొక్క ఉన్నత స్థితిలో మమ్మల్ని ఉంచండి ప్రభా. మా ఆత్మీయ జీవితాలను ప్రభా నింపండి ప్రభా. కృపగల దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.